Welcome to Vibrant Vantillu. నేను ప్రశాంతి. ఇప్పుడు పప్పు సాంబార్ తిని బోర్ కొడుతూ ఉంటే 2-3 రకాల వెజిటబుల్స్ కలిపి పుల్లగా కారంగా ఉండే ఈ ఒక్క ముద్ద కూర చేసుకుంటే తృప్తిగా తినేయచ్చు. ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొన్ని మెంతులు వేసి ఆవాలు చిట్లే వరకు వేయించుకోవాలి. దంచి పెట్టుకున్న 2 పూర్తి వెల్లుల్లి, ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసి వెల్లుల్లి ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. గార్లిక్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అండ్ ఫ్లేవర్ ఉంటుంది ఈ కూరకి. పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్, టమాటోస్ వేసి కాసేపు వేయించుకోవాలి. టమాటో ముక్కలు సాఫ్ట్ అవ్వకముందే కట్ చేసుకున్న ఒక్క పొటాటో వేసుకొని కాసేపు ఫ్రై అయ్యాక వాటికి సరిపడా ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈసారి సొరకాయ, వంకాయ, పొటాటో వేసి కర్రీ చేస్తున్నాను. మీరు బెండకాయ, చౌచౌ కూడా వేసుకోవచ్చు. మిగిలిన వెజిటబుల్స్ కంటే పొటాటో క్వాంటిటీ తక్కువ ఉండేటట్టు చూసుకోండి. వెజిటబుల్స్ కుకింగ్ టైం ప్రకారము ఏ వెజిటబుల్ ఫస్ట్ వేసుకోవాలో చూసుకోవాలి. పొటాటోకి అన్నిటికంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పొటాటో వేసాను. నెక్స్ట్ మీడియం సైజ్ సొరకాయ ముక్కలు వేసి కాసేపు వేయించి మూత పెట్టి అన్నిటినీ లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ముక్కలు కాస్త మెత్తపడ్డాక కొద్దిగా నీళ్లు పోసుకుని మళ్ళీ మూత పెట్టుకుంటే సొరకాయలో ఉన్న నీళ్ళన్నీ ఊరుతాయి. ఈ నీళ్ళన్నీ ఎగిరే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ముక్కలు 75% వరకు ఉడికిపోతాయి. ఎక్కువ వెజిటబుల్స్ వేస్తున్నప్పుడు కరెక్ట్ ప్రపోర్షన్స్ అంటూ ఏమీ లేదండి. మనకి ఏ వెజిటబుల్ ఇష్టమో అది ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసి ఒక్క నిమిషం వేగనిచ్చి, ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదా, సో చూసుకొని అన్నిటికీ సరిపడా ఉప్పు, రెడ్ చిల్లీ పేస్ట్తో పాటు మిరప్పొడి కూడా వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ పేస్ట్ లేకపోతే జస్ట్ మిరప్పొడి వేసుకున్నా పర్వాలేదు. రెడ్ చిల్లీ పేస్ట్ కావాలంటే ఎండుమిర్చిని 15 నిమిషాలు నీళ్ళలో నానబెట్టి మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఎంత పులుపు కావాలో దానికి తగ్గట్టు చింతపండు నానబెట్టి తీసుకున్న రసం వేసి అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. పులుపు ముక్కలకి బాగా పట్టేలా కాసేపు ఇలానే మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో నీళ్ళు ఎక్కువ పోసుకొని పులుసులాగా చేసుకోవచ్చు, లేదా తక్కువ పోసుకొని ముద్దకూరలాగా కూడా చేసుకోవచ్చు. నేను తక్కువ పోసి ముద్దకూరలాగా చేస్తున్నాను. ముక్కలు బాగా ఉడికి నీరంతా ఎగిరిపోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలి. ఫైనల్గా ఆవ మెంతి పొడితో పాటు కొత్తిమీర జల్లుకొని అంతా బాగా కలిసేలా కలుపుకుంటే ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ వెజిటబుల్స్ ముద్దకూర రెడీ అయినట్టే.
వెజిటబుల్స్ అన్నీ సాఫ్ట్ అండ్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ ముద్దకూర కలుపుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please don't forget like, share and subscribe. And thanks for watching.